హాయ్, నేను Yamini. Welcome back to my channel Yamini cooking vlogs. ఈరోజు వీడియో వచ్చేసి కాజు కట్లే స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక కప్పు ఫుల్గా జీడిపప్పు తీసుకుని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లోనే రెండు యాలక్కాయలు కూడా వేసుకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇది కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి దాంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేసుకుని ఇది కూడా ఒక పల్స్ ఇవ్వండి మిక్సీలో. ఈ విధంగా పేస్ట్ లాగా అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకుని మనం ఒక కప్పు ఫుల్గా జీడిపప్పు వేసుకున్నాం కదా, హాఫ్ కప్ మాత్రం షుగర్ వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్లో పావు కప్పు మాత్రం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటరు షుగరు బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి అంతా కలుపుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పంచదార అంతా కరిగి మనకి ముదురు తీగ పాకం అనేది రావాలి. ఇలా మనం పంచదారని మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది, అడుగున మాడిపోతుంది. ఈ విధంగా నురుగు నురుగగా వస్తుంది కదా, మనకి ఇప్పుడు పాకం స్టార్ట్ అవుతుంది. లేత పాకం వస్తే బర్ఫీ అనేది పర్ఫెక్ట్గా రాదు, అందువలన ముదురు పాకం అనేది రావాలి, తిక్కుగా రావాలన్నమాట. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. పంచదారని బాగా ఐదు పది నిమిషాలు కరిగిస్తే ఈ తిక్కు పాకం అనేది వస్తుంది. ఇప్పుడు చూస్తే పాకం అనేది తిక్కుగా వచ్చేసింది. దీంట్లో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా యాడ్ చేసుకుని ఒకసారి షుగర్ సిరప్లో ఈ పేస్ట్ అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది, మాడిపోతుంది. అందుకనే మనం ఈ బర్ఫీ చేసుకునేటప్పుడు ఒక అడుగు మందపాటి కడాయిని మాత్రమే యూస్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇది మాడిపోతే టేస్ట్ అనేది వేరేలాగా ఉంటుంది, బర్ఫీలాగా ఉండదు. ఇలా ఈ కొలతలతో మీరు ట్రై చేస్తే ఈ బర్ఫీ అనేది స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అడుగు మాడుతున్నప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమం తయారైంది అని తెలుసుకోవడానికి ఇది వచ్చేసి చపాతీ ముద్దలాగా అవుతుంది అనమాట. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యి చపాతీ ముద్దలాగా అవుతుంది. అప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్లే. ఈ మిశ్రమం రెడీ అయింది అని తెలుసుకోవడానికి ఇంకో టిప్ ఏంటంటే, ఇలా ఒక పీస్ తీసుకుని రౌండ్ చేస్తే మనకి రౌండ్ బాల్ లాగా రావాలి. అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇది కొంచెం ఆరిన తర్వాత ఇలా చపాతీ ముద్దలాగా చేసుకుని రౌండ్గా చేసుకుని ఒక ప్లేట్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకుని ఇది టూ త్రీ అవర్స్ అలానే ఆరని చేయాలన్నమాట. ఫ్యాన్ కింద మాత్రం పెట్టకూడదు, అలానే ఆరిపోతుంది. అది ఆరిన తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే రెడీ అయిపోతుంది మనకి. దీన్ని కాజు కట్లే లేదా కాజు బర్ఫీ అంటారు. Thank you for watching. Please subscribe to my channel. Like చేయండి, షేర్ చేయండి.